హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అమ్మ అయితే వంట చేస్తూ ఉంది, దోశలు పోస్తూ ఉంది. సో పక్కా నెల్లూరు వేస్తాం, మా అమ్మతో మాట్లాడదాం రండి. కాసేపు మా అమ్మ నవ్విద్దాం, ఏడిపిద్దాం. లక్ష్మక్క, ఓ లక్ష్మక్క,
ఏంటి నువ్వా?
ఏం చేస్తున్నావు ఏడు నువ్వు?
దోశ పోస్తున్నానమ్మా.
అవునా, ఏం దోశ?
నెయ్యి నెయ్యి కాదు.
ఏంది సంగతులు, ఏంది కథ? ఏం కూతురు వాళ్ళ ఇంటికి వచ్చినావు? ఆడ మా నాయన్ని వదిలేసి. చెప్పు లక్ష్మక్క.
మీ నాయనేమి బుద్ధి కన్నగాదులే కానీ
ఒక పాట పాడతా లక్ష్మక్క మా కోసమా?
ఏం బాగలేదు.
పాడు పాడు. ఆయన్న చెప్పు మా వాళ్ళకి. మా వాళ్ళు అందరూ చాలామంది అడుగుతా ఉన్నారు, నెల్లూరు కదా, నెల్లూరు యాసలో మాట్లాడమని.
హాయ్ హాయ్.
ఈ విధంగా మాట్లాడినా ఈ రోజు అయితే మా వాళ్ళు అదిరిపోతారు, ఇంకా బెదిరిపోతారేమో. కారం దోశ పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ నెయ్యితో కారం దోశ పోస్తుంది చూసారా?